నమస్కారం, City Light E News స్వాగతం.
Sterilize so we are constructing this sir.
రాష్ట్ర వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి సి.
40 crores.
దామోదర Rajanarasimha హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలోని తన కార్యాలయంలో Telangana State Medical Service and Infrastructure Development Corporation ద్వారా చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల పనితీరుపై సమీక్ష నిర్వహించారు.
Sir, but కొన్ని మన కోసం స్పెషల్ ప్రాజెక్ట్స్ కోసం దీనికి 300 చేయాలి. So page number
ఈ సమీక్షలో TSMSIDC ద్వారా నిర్వహిస్తున్న వైద్యశాల బిల్డింగ్ నిర్మాణ పనులు, నర్సింగ్ కాలేజీల నిర్మాణం, కళాశాల సామర్థ్యం పెంపుదల, మౌలిక సదుపాయాల కల్పన, అధునాతన ఎక్విప్మెంట్ల కొనుగోలుతో పాటు మందులు, డ్రగ్స్, MCH kits, nutrition కిట్లను నాణ్యతతో కూడిన వాటిని కొనుగోలు చేయాలని మంత్రి దామోదర రాజనర్సింహ అధికారులను ఆదేశించారు. నాణ్యమైన మందులను, MCH కిట్లను, nutrition కిట్లను అర్హులైన వారికి సరియైన సమయంలో సరఫరా చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
STR ఉంటుంది సార్. మన దగ్గర state of art tablet లేదు సార్. దానికోసం ఇది 10 crores ఉంటుంది sir. Next state organ transplant centre ఉంటుంది సార్, గాంధీ హాస్పిటల్ సార్. చాలా మంచి సపోర్ట్ ఉంది.
TSMSIDC ద్వారా చేపడుతున్న ఆసుపత్రుల బిల్డింగ్ నిర్మాణ పనులు వేగంగా, అనుకున్న సమయానికి పూర్తి చేసేలా అధికారులను కృషి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు.
ఇది also very good project sir. మేజర్గా సార్ మన
ఈ సమీక్ష సమావేశంలో TSMSIDC managing director.
try to do kidney transplant, kidney transplant.